ప్రజలకు, మండల ప్రజలకు నమస్కారములు. వర్షాకాలం స్టార్ట్ అయింది. ఇప్పుడు సీజన్ వాదు సీజన్ వచ్చింది కాబట్టి వ్యాధుల నుండి వ్యాధులను రాకుండా ముందు జాగ్రత్తగా అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు చందుర్తి మండల కేంద్రంలో శుభ్రతకు అశుభ్రతగా పేరున్నది. మరి అటు బస్టాండ్ దగ్గర కూడా అటు మండల పరిషత్ బిల్డింగ్లు, ప్రభుత్వ కార్యాలయాలు, ఓవైపు హాస్పిటలు, ఓవైపు అటు కే కేడీసీసీ బ్యాంకు, ఓవైపు దక్కన గ్రామీణ బ్యాంకు. మరి అక్కడ నీరు నిలువ, మామూలు నాలుగు చినుకులు వర్షం పడితేనే అక్కడ నీరు నిలువ. ఆ మోర్లల్లో ఆ మోర్లు కూడా శుభ్రతకు నోచుకోలేవు, ఎప్పుడు వాసన వస్తూనే ఉంటాయి. ఇటు స్తూపం నుండి ఇటువైపు ఈ రోడ్లో కూడా శుభ్రంగా లేవు. మరి అటు ప్రైమరీ స్కూలు ఉన్నది, దాని పక్కనే కొన్ని ఇళ్ళు ఉన్నాయి, అక్కడనే డంప్యాడ్ ఉంది. ఓ దిక్కు అగ్గింటి పెడతారు, పొగ వస్తూనే ఉంటుంది. ఓ దిక్కు వాసనతో ప్ర ప్రజలు భరించలేకపోతుర్రు. మరి ఈ శుభ్రతకు మరి ఎవరు కారణం? ఇన్ఛార్జి పాలన. ఎలా గ్రామ పంచాయతీ ఇన్ఛార్జి వాళ్ళు, గ్రామ కార్యదర్శి ఎప్పటికప్పుడు ఈ గ్రామాన్ని నీట్నెస్గా, మండల కేంద్రాన్ని శుభ్రంగా ఉంచుకునే బాధ్యత. ఎప్పుడైనా కానీ నేను కొన్ని విషయాల్లో కూడా ఎంపీడీఓతో కూడా షేర్ చేసుకుంటా, ఇక్కడ బాగలేదు, కొంచెం శుభ్రంగా ఉంచండి మండల కేంద్రం అని చెప్తూనే ఉంటున్నా. మళ్ళీ అదే కార్యదర్శికి నాకు రెండు మూడు సందర్భాలను కూడా చెప్పిన, కార్యదర్శి గారు ఇది శుభ్రంగా లేదు, ఇది మండల హెడ్ క్వార్టరు, ఆ సాయిబాబా గుడి కాడ గిట్లనే క్లీనింగ్ లేదా టెంపుల్ ఉంది అని చెప్పిన. అన్న నీ దండం పెడితేనే వెళ్ళిపోవాలని చూస్తున్నా, నేను లీవ్ పెడతా అన్న అంటాడు. ఎందుకు నీకు ఇష్టం లేని పరిపాలన ఎందుకయ్యా, కష్టంతో లీవ్ పెట్టి వెళ్ళిపో, లేదంటే మరి అక్కడ స్థానిక శాసనసభ్యులు శ్రీనివాస్ దగ్గరికి పోయి ట్రాన్స్ఫర్ చేయమను, ట్రాన్స్ఫర్ చేసుకో, ఎక్కడికైనా వెళ్ళిపో. లేదంటే కలెక్టర్ దగ్గరికి పోయి నేను ఇక్కడ పెద్ద విలేజ్ నేను చేయంటున్నావు కదా, నేను వెళ్ళిపోతాను కలెక్టర్ గారి దగ్గరకు, లేకపోతే ఎంపీడీ దగ్గర నుంచి లేటర్ రాయించుకో. ఇప్పుడు నీకు ఇష్టం లేక పెద్ద విలేజ్ అని నీకు ఇష్టం లేనప్పుడు మా ప్రజలతో ఎందుకు ఆట ఆడుకుంటున్నావు? ఈ శుభ్రంగా ఎందుకు ఉంచలేవు? ఇప్పుడు ఏం లేదు, బాయిలల్లో ఇప్పుడు గేమ్ ఆక్సిజన్ పౌడర్ చల్లాలి, మోర్లు శుభ్రంగా చేయాలి, పౌడర్లు చల్లుతూ ఉండాలి, రోడ్లు నీట్నెస్ చేస్తూ ఉండాలి. ఎప్పుడప్పుడు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎమ్మెల్యే గారు కూడా ఎన్నోసార్లు ఇక్కడ విజిట్ చేస్తుర్రు, వస్తురు పోతురు. ఈ శుభ్ర శుభ్రతకి ఈ మండల కేంద్రం నోచుకుంటలేదు. ఇక చెప్పాలంటే డెవలప్మెంట్కు ఇక నేను చెప్పాలంటే చెప్పలేను. ఇక ఆ డెవలప్మెంట్ ఎట్లా జరుగుతుంది ఏం కథ అనేది గోవిందర్ రోడ్డు అటే పోయింది, సెంట్రల్ లైట్ ఇటే పోయింది, అటు ఆ ఎమ్మెల్యే లైట్లు మంజూరు అయితే రుద్రంగిలో పెట్టిండు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా తొందరనే అయితే అన్న ఈ రోడ్ అన్నాడు, అదే అటే పోయింది. ఇక డెవలప్మెంట్ ఆ ఎమ్మెల్యేకి ఏర్పాటు, ఈ ప్రజలకు ఏర్పాటు, కానీ జర శుభ్రంగా ఉంచండి అని చెప్పి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల దగ్గరకు వస్తున్నా ఇప్పటికీ ఇన్ఛార్జీల పాలన వద్దు, ప్రజాపాలన ముద్దు అనే విధంగా తొందరగా ఎన్నికలు నిర్వహించాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి లక్షలాది నిధులు తిరిగి మనం పొందలేకపోతున్నాం. ఎన్నికలు నిర్వహిస్తేనే ఆ నిధులు మనకు వస్తాయి. అందుకని నేను చెప్తున్నా, వెంటనే ప్రభుత్వం నిర్వహించాలి ఎన్నికలు. సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ పర్యవేక్షణలో గ్రామాలు అభివృద్ధి చెందుతాయి తప్ప ఇది అధికారులు ఇన్ఛార్జి పాలనలో అభివృద్ధి చెంద అనేది తేట తెల్లమైంది. ఇప్పటికైనా ప్రభుత్వం గ్రహించాలి.